కర్ల రాజేష్ అనే ఒక నవయువకుడు కోదాడ పట్టణం గాంధీనగర్లో ఉన్న ఒక మాదిగ దళిత యువకుడు అన్యాయంగా ఒక కేసులో ఇరికించి పోలీసులు విచారణకి తీసుకొని పోయి విచారణలో కస్టోడియల్లో పోలీసుల కస్టోడియల్లో ఉండగా డెత్ జరిగింది. దీనికి కారణం ఎవరు? బయటోడు కాదు కదా, ఇన్ కంట్రోల్ పోలీసుల విచారణలో ఉండగా చనిపోయాడు. అట్లా చనిపోయిన కర్ల రాజేష్ అన్యాయంగా పోలీసుల హింసలకి, పోలీసుల టార్చర్కి చనిపోయిన ఒక దళిత యువకుడైన కర్ల రాజేష్ అన్యాయంగా హత్య చేసిన పోలీసులపై మర్డర్ కేసు నమోదు చేయాలని ఆ శవాన్ని నాలుగో రోజు అయింది చనిపోయి, మూడో రోజు దాటింది. ఆ శవాన్ని పట్టుకొని మేము ఇక్కడ కూర్చున్నాం. వాస్తవానికి ఈ శవాన్ని తీసుకొని రోడ్డు మీదకి పోవాలనుకున్నాం. ఆ రోడ్డు మీద కూర్చొని మా పేదలకి దళితులకి ఉన్న ఆయుధం ప్రొటెస్ట్ చేయటం. ఒక పెద్ద ధర్నాను రోడ్డు మీద తీసుకుపోయి కూర్చొని ధర్నా చేసి ఒక రాష్ట్రానికి, ప్రభుత్వానికి, ప్రపంచానికి మా యొక్క నిరసనని, మా బాధని, మా దుఃఖాన్ని, మా డిమాండ్స్ ని ప్రభుత్వం ముందు ఉంచాలని నడి రోడ్డు మీదకి పోవాలనుకుంటే మా ఇంటి ముందే ఇక్కడ ఆపేసింది. ఎవరైతే కర్ల రాజేష్ చనిపోయిండో ఆ బాధితుడు ఇంటి ముందే ఆపేసింది. కన్న తల్లి గర్భశోకం, నాకు 10 రూపాయలు వద్దు ఏమొద్దు, చంపినోళ్ల మీద మర్డర్ కేసు నమోదు చేయాలి, అట్రాసిటీ కేసు నమోదు చేయాలని తల్లి 4 రోజులు తిండి తినకుండా ఇక్కడ కూర్చుంది. చనిపోయింది 4 రోజులైంది. మాకు డిమాండ్స్ కోసం రోడ్డు మీదకి పోతుంటే పోలీసులు రోడ్డు మీదకి కూడా పోవద్దన్నారు. రోడ్డు మీదకి కూడా పోకుండా బలవంతంగా మమ్మల్ని ఇక్కడ ఆపేసింది. పోనీ మేము ఏమైనా పోదామని ముందుకు పోదామని బయలుదేరదామా? ఏ ఆగాయిత్యం జరుగుతుందో, ఏమి సృష్టిస్తారో పోలీసులకి, అమాయక పోలీసులకి మాకు మధ్య ఏమి సృష్టిస్తారో. అసలు మాంత్రికులు బయట ఉంటారు, అసలు సూత్రధారులు బయట ఉంటారు. మా సామాజిక వర్గానికి సంబంధించిన పోలీసులనే మా మీదకి పంపారు. ఎంత తెలివి, ఎంత తెలివి! మా సామాజిక వర్గానికి సంబంధించిన పోలీసులనే పంపి, ఇగో మీరు ఏ ఆపుతారా ఆపండి, మీరు ఆపకపోతే మీ ఉద్యోగాలు ఉండవు అని వాళ్ళకి ఒక రకమైన థ్రెట్, వాళ్ళని మా మీదకి తోలింది. నేనేం చేసినా, అయ్యా నా ఇంటి ముందు, మా కాలనీ ముందు, మా మాదిగ గుడి ముందు మేమే కూర్చుంటాం, మా కాలనీ ముందు మేము కూర్చుంటాం. ఎన్ని రోజులైనా 10 రోజులు అవుతుందా, వారం రోజులు అవుతుందా, ఈ శవాన్ని పెట్టుకొని మా న్యాయమైన డిమాండ్లు ఒప్పుకునేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలమని నేను ఇక్కడే కూర్చున్నాను. నేను ఎక్కడా రోడ్డు మీద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేయలేదు, ట్రాఫిక్ని ఆపలేదు. నేను కూర్చున్నది ఎక్కడా? మాదిగ గూడెం కర్ల రాజేష్ ఇంటి ముందు కాలనీలో కూర్చున్నాను. నేను ఇప్పుడు.